హాయ్ అండి, welcome to Hansi Blocks. మా నిహ సంక్రాంతి రోజు ఒక చిన్న ముగ్గేసింది. అంటే నేను ఫ్లవర్ డ్రా చేసి ఇచ్చాను, తను ఓన్గా కలర్స్ అన్నీ నింపడము, వాటికి పైన ఇంకా ముగ్గేయడము, మిగతా కలర్స్ అన్నీ తన్ని నింపింది.
నేను కలర్స్ వేస్తుంటే మా చెల్లి సడన్గా మెల్లగా వచ్చి కూర్చుంది. తను వచ్చి కూర్చుని ఏం డిస్టర్బ్ చేయట్లేదు అనుకున్నా.
మా చిన్నమ్మాయి వాళ్ళ అక్క కలర్స్ వేస్తుంటే చాలా ప్రశాంతంగా పక్క నుండి చూస్తూ అక్కని తర్వాత కలర్స్ని చూస్తూ ఉంది. ఏమన్నట్లేదు కదా అనుకున్నాం. ఇక మేము అనుకున్నట్టుగానే తను చేయాల్సిన పని అయితే చేసింది. పైన ఉన్న కలర్స్ని చెరిపేసింది. ఇక మా నిహాన్ సెల్ఫ్ ముఖం పెట్టేసరికి నేను మళ్ళీ సెట్ చేసేసిన. అక్క కలర్స్ వేస్తుంది కదా, నేను కలర్స్ వేస్తాను, నాకు ఏదో ఒక కలర్ ఇవ్వండి అని అరిచింది. మేము ముగ్గిచ్చినాం. ఇక దాన్ని ఆమె వచ్చినట్టుగా ఆమె వేసుకుంటూ పోయింది. ఇక ఫైనల్గా ముగ్గు అయితే ఖరాబ్ చేయడం అయితే స్టార్ట్ చేసింది.
ఇక మనీ Hansi చేసిన ముగ్గుని ఒక వన్ అవర్ కూడా సరిగ్గా ఉంచనివ్వలేదు. మొత్తానికైతే ముగ్గు అంతా ఖరాబ్ చేసేసింది. నేను Hansi చేతి ఒకటి తగ్గిపోయింది అంతే. ఇక తను పక్కకి కైట్ వేసేసుకున్నది, ఇదంతా పాడైనట్టే అనుకొని.